Jaganmohan Reddy గారిపై రాళ్ల దాడి జరిగిన కారణంగా ఈ గొల్లప్రోలులో, అంటే పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలులో అయితే ఆ పార్టీ శ్రేణులు నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ నాయకులు అయితే ఉన్నారు, వాళ్ళని అడిగి మరిన్ని విశేషాలు అడుగుదాం. చెప్పండి, దేని గురించి మీరు నిరసన తెలియజేస్తున్నారు?
నిన్న జరిగిన మన చీఫ్ మినిస్టర్ గారు జగన్మోహన్ రెడ్డి గారు ర్యాలీలో జరిగిన రాళ్ల దాడికి నిరసనగా ఈ రోజున గొల్లప్రోలు నగర పంచాయతీలో ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది ప్రతిపక్షాల కుట్రని ముమ్మాటికి మేము అందరూ కూడా ముక్తకంఠంగా చెప్పడం జరుగుతుంది. ఇది ప్రతిపక్షాలకి ఇది సరైన విధానం కరెక్ట్ కాదు. ఎన్నికల్లో యుద్ధం చేసి నెగ్గాలి తప్పించి ఇలాంటి లుచ్చా రాజకీయాలు, అచ్చా రాజకీయాలు చేయకూడదని మేమందరూ కూడా ఈ నిరసన తెలుపుతున్నాం.
అయితే ఇప్పుడు చెప్తున్నది ఏంటంటే ఇది కావాలనే దాడి చేసుకున్నారు, కోడికత్తిలాగా ఒక సీన్ క్రియేట్ చేయడానికని ప్రతిపక్షాలు అండి, దానిపై మీరేమంటారు?
ఏమండి, ఏదైనా నిజాన్ని అబద్ధంగా సృష్టించడంలో చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు యొక్క నాయకుల యొక్క నైపుణ్యం అండి అది. వారి వెనకాల ఉండేటటువంటి TV5, ఈనాడు, ఆంధ్రజ్యోతి వీళ్ళందరూ కలిపి వ్యూహరచన చేసి తప్పుడు ప్రచారాలని వాళ్ళు చేస్తారు. యథార్థమైన విషయం మేము నిజాన్ని నిగ్గు తేల్చాలని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ప్రజాస్వామ్యంలో ఇలాంటి చర్య ప్రజలు ఎవరో దీన్ని వ్యతిరేకిస్తారు, ఖండిస్తారు. ప్రజల యొక్క మనసు గెలవాలి కానీ నాయకుల్ని అంతం చేసి విజయం సాధించాలన్నది ఏ ఒక్కరూ ఒప్పుకోరు. ఈ యొక్క నిన్న జరిగిన దాడిని ముక్త కంఠంతో మొత్తం ఆంధ్ర ప్రజలంతా ఖండిస్తుందని మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విజయం తథ్యమని అందరూ ఏకకంఠంగా చెప్తున్నారు.
సార్, అయితే ఇప్పుడైతే ఎందుకంటేనండి బస్సు యాత్ర విజయవంతం అయిపోతుంది. అలాగని ఈ బస్సు యాత్రను ఎలాగన్నా ఆపేయాలన్న ఉద్దేశంతోనే ఈ పని చేస్తున్నారండి. అది గ్యారెంటీగా 100% వాళ్ళ తరం కాదండి. ఇప్పుడు ఇది ఇంకా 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 పెరిగిపోద్దండి. అది జనసునామీ జగన్ వల్ల అయిపోద్దండి. దాని తేడా.
జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇలాంటి రాళ్లు విసిరి ఇలాంటి తప్పుడు నిర్ణయం చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇలాంటి పనుల్ని మీరు సహకరించకూడదని ఈ ప్రజాస్వామ్యంలో మేమందరం ఒకటయ్యి జగన్మోహన్ రెడ్డి గారిని 175 సీట్లు గెలిపించుకోవడానికి మేమంతా రెడీగా ఉన్నామని ఈ గొల్లప్రోలు మండలం నుంచి, గొల్లప్రోలు టౌన్ నుంచి మేమందరూ వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అలాగే ప్రతి ఓటరు సిద్ధంగా ఉన్నారని మేమంతా సిద్ధమని చెప్తున్నాం.
నిన్న ముఖ్యమంత్రి గారిపై జరిగినటువంటి సంఘటన ప్రజాస్వామ్య వ్యవస్థకే మాయని మచ్చ.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రజాదరణ చూసి ప్రతిపక్షాలు వారవలేకపోతున్నాయి, ఓటమిని అంగీకరించారు. దానికి అనుగుణంగానే ముఖ్యమంత్రి గారిపై ఈ యొక్క హత్యా ప్రయత్నం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజలు ఆ పక్షాన్ని నిలబడ్డారు. రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నుకోవడానికి ప్రజలు సిద్ధపడ్డారని మేము తెలియజేస్తా ఉన్నాం.
జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న ప్రజా ఆదరణ చూసి వారవలేక ప్రతిపక్షాలే ఈ కుట్రని పన్నాయని ఇక్కడ వైసీపీ నాయకులు అయితే చెప్తున్నారు, నిరసన తెలియజేస్తున్నారు.